హలో అందరికీ, ఈరోజు రవ్వ లడ్డు అనేది చాలా సాఫ్ట్గా, చాలా మృదువుగా, చాలా జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఈ చిన్న టిప్స్ పాటిస్తే రవ్వ లడ్డు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి పాలు తీసుకొని వాటిని బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డూలు చేయడం వలన డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని 6-7 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఈ రవ్వ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని 6-7 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అవుతే రవ్వ లడ్డూలు అనేవి అంత బాగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే రవ్వ లడ్డూలు అంత మృదువుగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఇలా రవ్వ ఈ స్టేజ్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇలా పొడి పొడిగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనము ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి కాచి చల్లార్చిన పాలు ఇలా ఒకే ప్లేస్లో కాకుండా ఇలా స్ప్రెడ్ చేస్తూ పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రవ్వ అనేది కొంచెం ముద్దగా అవుతుంది. అప్పుడు ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి.
చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎంత బాగా ఫ్రై చేసినా కూడా అక్కడక్కడ ఇలా ఉండలు బాగా కనిపిస్తాయి. ఇలా ఉండలు లేకుండా ఉండాలంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే ఆలు మ్యాషర్ తోటి బాగా మ్యాష్ చేసుకోండి. లేకపోతే ఇలా గరిటెతోటి ఇలా బాగా ప్రెస్ చేసినట్లుగా ఇలా చేస్తూనే ఉంటుంటే ఈ ఉండలు అనేవి లేకుండా ఈ రవ్వ పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇలా రవ్వని మరికొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. రవ్వ అనేది బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకొని దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో 5 ఇలాచీ కూడా వేసుకొని ఫ్లేవర్ కోసం మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అలాగే దీనిలో ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసుకొని ఇప్పుడు 2-3 స్పూన్ల వరకు నెయ్యిని ఇలా బాగా వేడి చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఈ షుగరు, ఈ రవ్వ, ఈ డ్రై ఫ్రూట్స్ ఈ మూడింటిని బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో వేడివేడిగా ఉన్న నెయ్యిని వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో ఇలా లడ్డూలని కట్టుకోండి. చూడండి, ఇలా లడ్డూలు చక్కగా చాలా యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేస్తే కనుక, ఈ ప్రాసెస్లో చేస్తే కనుక ఎవరికైనా లడ్డూలు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయి. Please subscribe my channel, like, share and comment.